Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టణంలోని రెండు ఇళ్లలో అక్రమంగా నిల్వ ఉంచిన రూపాయలు 60,000 విలువ చేసే నిషేధిత గుట్కా ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది.
అలాగే ఈ సైబర్ క్రైమ్లో మీరు ఈ సైబర్ వాళ్ళు చేసిన ఫ్రాడ్లో మీరు వెంటనే మీ ఫోన్లోంచి వెళ్ళి ఏమైనా అమౌంట్ డిలీట్ అయినా, లేకపోతే మీరు వాళ్ళ సైబర్ వాళ్ళ పడ్డట్టు మీకు అనుమానం రావడంతో వెంటనే మీరు ఈ యొక్క 1930 అనే నెంబర్కు వెంటనే మీ మొబైల్ నుంచి వెళ్ళి కాల్ చేయండి. కాల్ చేసేస్తే అది వెంటనే మీ డిలీట్ అయినటువంటి అమౌంట్ను కూడా అది మనకు తొందరగా దాన్ని సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పుట్ ఆన్ హోల్డ్ కూడా అమౌంట్ ఏదైనా ఉంటే మనకు మీ అకౌంట్లోకి సేవ్గా ఉంటుంది. కాబట్టి మరొకసారి అందరికీ ఈ సైబర్కి సంబంధించిన నేరాలపైన ఎలాంటి అది వచ్చినా కూడా మీరు వెంటనే 1930కు, పోలీస్ స్టేషన్కు వచ్చే లోపే మీరు 1930కు వెంటనే మీ మొబైల్ నుంచి వెళ్ళి కాల్ చేస్తే మీకు రక్షణగా ఉంటుందని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన చెన్నూరు పట్టణంలో ఒక ఇన్ఫర్మేషన్ తోటి రెండు ఇళ్లలో నిషేధిత గుట్కాకు సంబంధించిన అంబర్ గుట్కా మరియు ఇతర పొగాకు ఉత్పత్తులకు సంబంధించిన అవి ఉన్నాయని చెప్పి సమాచారం మేరకు ఈరోజు మా సిబ్బందితో కలిసి మేము చెన్నూరు పట్టణంలో రెండు ఇళ్లపైన రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక 60,000 విలువ గల ఈ అంబర్ గుట్కా.